రైట్, ఇక ఖమ్మం వెళ్దాం. ఖమ్మం ఖమ్మం కలెక్టరేట్ దగ్గర మా సీనియర్ కరస్పాండెంట్ నారాయణ ఉన్నారు సమాచారం అందించడానికి. నారాయణ, ఎలా ఉంది? టెన్ ఫార్టీ సెవెన్ అవుతోంది. సో అందరూ వచ్చేసారా?
మనం ప్రస్తుతం ఖమ్మం కలెక్టరేట్లో ఉన్నాం. మనం గత ఏడు రోజులుగా కూడా TV nine fact check పేరుతో ప్రభుత్వ కార్యాలయాల్లో ఉద్యోగుల పనితీరు ఏ విధంగా ఉంది, సమయపాలన పాటిస్తున్నారా లేదనేది మనం స్వయంగా పరిశీలిస్తున్నాం, తెలుసుకుంటున్నాం. ఇప్పటి వరకు మనం ప్రస్తుతం కలెక్టరేట్లో ఇప్పుడు దాదాపుగా పదకొండు కావస్తుంది. మనం ఫస్ట్ ఇక్కడ సివిల్ సప్లైస్ జిల్లా శాఖ అధికారి కార్యాలయం ఛాంబర్ చూస్తున్నాం. కొద్ది నిమిషాల క్రితమే ఈ ఛాంబర్ తాళం తీశారు, కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారి కానీ సిబ్బంది కానీ ఎవరూ లేరు. ఖాళీ కుర్చీలు మొట్టమొదటే దర్శనమిస్తున్నటువంటి పరిస్థితి. ఇక దీనిపై అధికారి ఛాంబర్ పక్కన మనం ఒకసారి పే ఒకసారి పేషీ చూస్తే పేషీలో ఉన్నటువంటి సిబ్బంది కొంతమంది వచ్చారు, కొన్ని కుర్చీలు ఖాళీగా వస్తున్నాయి. అది కూడా ఇప్పుడే ఒక రెండు ఐదు ఐదు నిమిషాల క్రితం కొంతమంది వచ్చారు, ఇంకా సగం కుర్చీలు ఖాళీగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ విధంగా కలెక్టరేట్లో కొంచెం దూరం దూరంగా ఉంటాయి కాబట్టి మనం స్పీడ్గా చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఈ తర్వాత సివిల్ సప్లై ఆఫీసు పక్కన general manager, district industries centre ఈ ఛాంబర్కి సంబంధించి మనం చూస్తున్నాం. ఈ ఛాంబర్ లోపలికి వెళుతున్నాం. దీంట్లో కూడా కేవలం ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే సిబ్బంది వచ్చినటువంటి పరిస్థితి. ఫ్యాన్లు లైట్లు ఆన్లో ఉన్నాయి, కానీ ఇప్పుడు లెవెన్ అవుతున్నా కూడా చాలామంది సిబ్బంది రానటువంటి పరిస్థితి. ఇక్కడ ఆఫీసర్తో మాట్లాడదాం. సార్, ఎన్ని గంటలకి సిబ్బంది రావాలి? ఇంకా సగం కుర్చీలు ఖాళీగానే ఉన్నాయి.
టెన్ థర్టీకి రావాలి అందరూ. అదే ఒక అతనికి హెడేక్ ఉండి రావట్లేదు, అందరూ వచ్చారు.
ఏదో ఒక కారణాలు చెప్తున్నారు. దూరాభారం నుంచి వచ్చేటువంటి ప్రజలకు కనీసం దరఖాస్తులు స్వీకరించట్లేదు, సరైన సమాధానం చెప్పట్లేదు, ఇబ్బందులు పడుతున్నారటువంటి ఆరోపణలు.
ఎవరికి ఈ ఆఫీసులో పని ఉన్న వాళ్ళకి ఎవరికి ఇబ్బంది లేదు, అన్ని పనులు సక్రమంగా నడుస్తున్నాయి, ఎవరికి ఇబ్బంది జరగట్లేదు.
సమయ అసలు సమయపాలనే పాటించినప్పుడు సమస్యలు ఎట్లా పరిష్కారం అవుతాయి?
టెన్ మినిట్సే కదా సమయపాలన, టెన్ ఫార్టీ ఫైవ్కి వచ్చేస్తున్నారు అందరూ.
స్పష్టంగా కనిపిస్తున్నాయి కదండి, కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, మీరు సమర్థించుకుంటున్నారు. సగం కుర్చీలు ఖాళీగా ఉన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు సమర్థించుకుంటున్నారు, దరఖాస్తులు సేకరిస్తున్న అన్ని సమస్యలు పరిష్కారం అయినట్లుగానే చెప్తున్నారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, అంటే ఇది సమీకృత కలెక్టరేట్ కాబట్టి అన్ని ఆఫీసులు ఇక్కడే పెట్టారు. జిల్లా కలెక్టర్ ఇటీవల నూతనంగా బాధ్యతలు స్వీకరించారు ముజామిల్ ఖాన్. ఆయన దాదాపుగా గంట అవుతుంది వచ్చి ఆయన ఛాంబర్లోకి వెళ్ళారు, స్వయంగా ఆయనే దరఖాస్తులు స్వీకరించినటువంటి పరిస్థితి. మనం ఈ ఛాంబర్ కూడా చూస్తున్నాం. ఇక్కడ కేవలం ఒక ముగ్గురు నలుగురు మాత్రమే సిబ్బంది ఉన్నారు. ఫ్యాన్లు, లైట్లు, ఏసీలు అన్నీ ఆన్లో ఉన్నాయి. కొన్ని కుర్చీలు ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి. ఎవరికి వాళ్ళే కూడా సమర్థించుకుంటున్నారు. కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదనేది చెప్పేటువంటి ప్రయత్నమే చేస్తున్నారు. ఇక్కడ సేవా మీటింగ్ హాలు పక్కన తూనికలు శాఖ కొలతలు అధికారి, అట్లాగే డ్రగ్ కంట్రోల్ ఆఫీస్. ఈ విధంగా మనం చూస్తే అక్కడ డిఈఓ ఆఫీస్ వరకు కూడా ఒక్కొక్క ఛాంబర్ మనం చూస్తున్నాం. కాకపోతే కొంచెం దూరంగా దూరంగా ఉన్నాయి కాబట్టి స్పీడ్గా చూపించే ప్రయత్నం చేస్తున్నాం. Next assistant director survey and land records, ఈ ఛాంబర్లో కూడా చూస్తే కేవలం ఇద్దరు మాత్రమే కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఏంటంటే ఇన్ని కుర్చీలు ఖాళీగా ఉన్నాయి?
Madam sir.
కనీసం సిబ్బంది కూడా సమాధానం చెప్పేటువంటి పరిస్థితి లేదు. స్పష్టంగా కనిపిస్తుంది మొత్తం కూడా కేవలం ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉన్నారు. కుర్చీలు ఖాళీగా ఉన్నాయి. అటెండర్లు ఒకళ్ళిద్దరు మాత్రమే వచ్చి ఫ్యాన్లు లైట్లు ఆన్ చేసి వాటర్ బాటిల్స్ మాత్రమే పెట్టారు. సిబ్బంది ఎందుకు రాలేదో, తోటి సిబ్బంది ఎందుకు రాలేదో చెప్పటానికి కూడా నిరాకరిస్తున్నారు. అంటే ఎంత నిర్లక్ష్యంగా, అలసత్వంగా కలెక్టరేట్లో సిబ్బంది వివిధ డిపార్ట్మెంట్లు ఉన్నది మనం స్పష్టంగా చూడొచ్చు. ఇది సర్వే మరియు భూమి రికార్డుల శాఖ, అంటే రికార్డు రూము సంబంధించి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది డిఈఓ ఆఫీస్. డిఈఓ ఇప్పుడు ప్రస్తుతం కింద కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్లో ఉన్నారు. ఇది ఈ ఛాంబర్కి సంబంధించి ఒకసారి మనం ఆఫీసు స్టాఫ్ను చూద్దాం. ఇందులో కూడా దాదాపుగా కొన్ని కుర్చీలు ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి. కొంతమంది సిబ్బంది వచ్చారు. మొత్తం ఫ్యాన్లు లైట్లు ఆన్లో ఉన్నాయి. కొన్ని కుర్చీలు ఖాళీ ఉన్నటువంటి పరిస్థితి. డిఈఓ మాత్రం కింది కాన్ఫరెన్స్ హాల్లో సమావేశంలో ఉన్నట్లు సిబ్బంది చెప్తున్నారు. ఈ విధంగా ఈ విధంగా కలెక్టరేట్లో ఉన్నటువంటి అన్ని ఛాంబర్ల పరిస్థితి. కలెక్టర్ మాత్రం గంట క్రితమే వచ్చి స్వయంగా ఆయన కారు దిగిన తర్వాత ప్రజలు ముందుగా వికలాంగులు కొంతమంది వచ్చారు. వివిధ సమస్యల మీద కలెక్టరేట్కి వచ్చినటువంటి వాళ్ళ దగ్గర నుంచి స్వయంగా ఆయనే దరఖాస్తులు స్వీకరించి మాట్లాడేటువంటి ప్రయత్నం దాదాపుగా అరగంట నుంచొని మాట్లాడారు. కానీ వివిధ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సిబ్బంది అసలు సమయపాలన సమయానికే ఆఫీసులకు రావట్లేదు. ఖమ్మం జిల్లా అంటే జిల్లా కేంద్రం నుంచి వివిధ ప్రాంతాలు చాలా దూరంలో ఉంటాయి. అంటే సుదూర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున కూడా అర్జీలు తీసుకొని వివిధ సమస్యల మీద వస్తుంటారు. మనం చూడొచ్చు చాలా ఛాంబర్లు కూడా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి.
రైట్,
అంటే సమయపాలన పాటించట్లేదు. ఒకవేళ వచ్చినా కూడా ప్రజలకి సరైనటువంటి సమాధానాలు చెప్పట్లేదు అనేటువంటి ఆరోపణలు, విమర్శలు పెద్ద ఎత్తున కూడా వస్తున్నటువంటి పరిస్థితి.
ఓకే.
కలెక్టర్ని మనం దీని మీద వివరణ కోరదాం. సమయపాలన పాటిస్తారా, ఏ విధంగా ఉంటుందనేది మనం తెలుసుకుందాం.